Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి నేను యాభై రూపాయల పొదుపుతోని ఇరవై ఒక్క లక్షలు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అయితే మన వీడియోలో వచ్చేసి మనకి మ్యాక్సిమం మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్కి ఎలా వెళ్ళాలి అన్న వీడియోసే మనకి ఉంటాయండి. అంటే కరెక్ట్గా చెప్పుకోవాలంటే మనీ సేవింగ్ ఐడియాస్ అయితే నా ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం వీడియోకి హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. అలాగే నా ఛానల్ అయితే ఒకవేళ ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. యాభై రూపాయల పొదుపుతో మొదలు పెట్టుకుందాం. ఇది వచ్చేసి three sixty five days challenge. నెలని ఒక నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి మొదటి రోజు మనము వచ్చేసి యాభై రూపాయలతో స్టార్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత వంద రూపాయలు, తర్వాత నూట యాభై రూపాయలు మూడో రోజు, నాలుగో రోజు వచ్చేసి రెండు వందల రూపాయలు, ఐదో రోజు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, ఆరో రోజు వచ్చేసి మూడు వందల రూపాయలు. మొదట మనం ఎలా అయితే ఆరు రోజులు ఎలా అయితే వేసుకున్నామో తర్వాత మిగతా మూడు భాగాలు కూడా ఆరు రోజులు ఈ విధంగానే వేసుకోవాలి. అట్లాగా మనము ఒక్క భాగం మాత్రమే చేసుకున్నా సరే నెలలోని అది వచ్చేసి మనకి వెయ్యి యాభై రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనము రెండు భాగాలు చేసుకున్నాం అనుకోండి నెలలోని, అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి రెండు వేల ఒక వంద అయితే అవుతుంది. అదే కనుక నెలలోని మూడు భాగాలు చేసుకోగలిగామనుకోండి మనము, ఆ అమౌంట్ వచ్చేసి మూడు వేల నూట యాభై రూపాయలు అయితే అవుతుంది. అదే నాలుగు భాగాలు కూడా ఇట్లాగే చేసుకున్నారనుకోండి, అప్పుడు వచ్చేసి ఆ అమౌంట్ నాలుగు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం దీన్ని సంవత్సరం పాటు చేసుకుంటే కనుక యాభై వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లా కంటిన్యూస్గా మనము ఒక కొన్ని సంవత్సరాలు చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ఇంకా బాగా పెద్ద అమౌంట్ కనిపిస్తుంది. కాబట్టి అలాగా మనం పది సంవత్సరాలు చేసుకున్నాం అనుకోండి, ఆ అమౌంట్ వచ్చేసి ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు అయితే అవుతుంది. ఇట్లాగా మనం చేసుకున్న అమౌంట్ని రెట్టింపు చేసుకోవాలి అనుకున్నప్పుడు మనము ఖచ్చితంగా ఏదో ఒక స్కీమ్ని అయితే ఎంచుకోవాలి. అలాగా ఏదో ఒక స్కీమ్ని ఎంచుకున్నప్పుడు మనము ఎల్ఐసి జీవన్ లాభ్ పాలసీ ఏదైతే ఉందో దాంట్లో కనుక మనం కట్టుకున్నట్టయితే కనుక మనము అమౌంట్ని, మనం చేస్తున్న అమౌంట్ని ఏదైతే కొద్దిగా పొదుపు చేస్తున్నామో ఆ అమౌంట్ని మనము రెట్టింపు అయితే చేసుకోవచ్చు. ఈ ఎల్ఐసి జీవన్ లాభ్ పాలసీ వచ్చేసి ఎండోమెంట్ ప్లాన్. ఎండోమెంట్ ప్లాన్ అంటే అర్థం ఏంటంటే కనుక మనము ఎన్ని సంవత్సరాల టైం పీరియడ్ అయితే తీసుకొని ప్రీమియం కట్టాలి అనుకుని పాలసీ తీసుకుంటున్నామో అన్ని సంవత్సరాలు కట్టిన తర్వాత పూర్తి అయిపోయిన తర్వాత మనకి మనీ బ్యాక్ అయితే వస్తుంది. అట్లాగే మనము ఈ పాలసీ తీసుకొని మనం కడుతున్న టైంలో మనకి ఏదైనా కనుక రిస్క్ కనుక జరిగితే, అంటే పాలసీ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిస్క్ కనుక జరిగితే ఆ నామినీకి రిస్క్ బెనిఫిట్స్ కూడా అందుతాయి. అయితే ఇందులో వచ్చేసి ఏజ్ లిమిట్ వచ్చేసి ఎనిమిది సంవత్సరాల నుంచి తొమ్ యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి పాలసీ కనుక పది లక్షల రూపాయల పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు మనకి టర్మ్ పాలసీ టర్మ్ వచ్చేసి అతను పదహారు సంవత్సరాలు కనుక పెట్టుకున్నట్టయితే కనుక అప్పుడు పదహారు సంవత్సరాలు అతను పాలసీ కట్టవలసిన అవసరం లేదు. ప్రీమియం అనేది ఒక పది సంవత్సరాలు మాత్రం కడితే సరిపోతుంది. అదే ఇరవై ఒక్క సంవత్సరాలకు కనుక పాలసీ టర్మ్ పెట్టుకుంటే పదిహేను సంవత్సరాలు మాత్రమే కడితే సరిపోతుంది. అదే కనుక ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్ పెట్టుకుంటే పదహారు సంవత్సరాలు కడితే సరిపోతుంది. అట్లాగా ఇక్కడ పది సంవత్సరాల పాలసీ వచ్చే పది పది లక్షల రూపాయల పాలసీ, అట్లాగా పదహారు సంవత్సరాల టర్మ్ అంటే పది సంవత్సరాలు. ఇక్కడ వచ్చేసి ఇయర్లీ వచ్చేసి మనము నలభై ఐదు వేల నాలుగు వందల రూపాయలు దగ్గర దగ్గర కట్టవలసి ఉంటుంది. అదే కనుక మంత్లీ కడుతున్నాం అనుకోండి, ఒక మూడు వేల ఏడు వందల వరకు కట్టవలసి ఉంటుంది. అలాగా మనకి ఏదైతే మనం ఈ పొదుపు చేసుకునే అమౌంట్ ఉందో దాన్ని ఇలా ప్లాన్ చేసుకుంటే ఒక పది సంవత్సరాలు కనుక మనం కడితే కనుక మెచ్యూరిటీకి వచ్చేసి మనకి అమౌంట్ పది లక్షల రూపాయలు కాబట్టి ఒక పది లక్షల రూపాయలు, తర్వాత దానికి బోనస్ వచ్చేసి పదకొండు లక్షల ఇరవై వేల రూపాయల బోనస్, మొత్తం అమౌంట్ ఇరవై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలు అయితే మెచ్యూరిటీ తర్వాత అయితే ఆ వ్యక్తికి లభిస్తుంది. దీంతోపాటు ఈ పాలసీ మధ్యలో ఏదైనా రిస్క్ జరిగినా రిస్క్ బెనిఫిట్ కూడా ఉంటుంది. సో ఇలాగ మనం చేసే పొదుపుని రెట్టింపు చేసుకోవాలంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే మనం ఒకవేళ నెలకి ఒక దగ్గర దగ్గర నాలుగు వేల రూపాయలు మనం పొదుపు చేసుకోలేనప్పుడు మనకి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేల రూపాయలైనా పొదుపు చేసుకోవచ్చు. మనం దాన్ని బట్టి పాలసీని అనేది ఎంచుకోవచ్చు. మన స్తోమతని బట్టి మనం పాలసీ అనేది తీసుకొని కట్టుకోవచ్చు. దానివల్ల మనకి ఏంటంటే కనుక సెక్యూరిటీ సెక్యూరిటీ ఉంటుంది, మన ఇన్కమ్ని కూడా బిల్డ్ చేసుకోవచ్చు. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.